Hello friends, welcome back to our channel. Paper ఈజీగా వచ్చింది, కొన్ని వదిలేయాల్సి వచ్చింది, ఏది వదలకుండా రాసినా మార్కులు సరిగ్గా రాలేదు. ఇలాంటి మాటల్ని పరీక్షలు రాసొచ్చిన విద్యార్థుల నుంచి వినబడుతూ ఉంటాయి. మంచి మార్కులు రావాలంటే ప్రశ్నలకు జవాబులు తెలిస్తే సరిపోదు, వాటిని మెరుగ్గా పేపర్పై పెట్టే నైపుణ్యాలు కూడా తెలిసి ఉండాలి. ప్రస్తుతం సిబిఎస్ఈ పరీక్షలు రాస్తున్న విద్యార్థులు, త్వరలో ఎస్ఎస్సి ఇంటర్ బోర్డు పరీక్షలు రాయబోతున్న వారు ఈ మెలకువలు సాధిస్తే మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. అవేంటో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పరీక్ష హాల్లోకి పావు గంట ముందే చేరుకుని విద్యార్థులు కాసేపు రిలాక్స్ కావాలి. ప్రశ్నాపత్రం అందుకోగానే కంగారుగా కనిపించిన ప్రశ్నకు హడావుడిగా జవాబు రాయడం మొదలు పెట్టొద్దు. ఒకటికి రెండుసార్లు ప్రశ్నలను చూసుకోండి. ఎలా రాస్తే పరీక్షను విజయవంతంగా పూర్తి చేయవచ్చో ఆలోచించాలి. చాలామంది విద్యార్థులు ప్రశ్నను చూడగానే జవాబు రాయడం మొదలు పెట్టేస్తూ ఉంటారు. ఎగ్జామినర్ ఒక్కోసారి వాటిలో చిన్న చిన్న మెలికలు పెడుతూ ఉంటారు. వాటిని గమనించకపోతే సమాధానం రాసిన తర్వాత మొత్తం వృధా అవుతుంది. పరీక్ష పూర్తయ్యాక చూసుకుంటే మార్కులు కోల్పోవాల్సి వస్తుంది. ఈ రెండు పరిస్థితులు విద్యార్థికి నష్టం చేస్తాయి. ముందే ప్రశ్నను జాగ్రత్తగా చదివి ప్రశ్నలో అడిగిందేంటో అర్థం చేసుకుని రాయడం మొదలెట్టాలి. ప్రశ్నాపత్రాలు సాధారణంగా చాయిస్లుంటాయి. కొన్నిసార్లు ప్రశ్నలిచ్చి వాటిలో నచ్చినవి ఎంచుకోమంటారు. ఇంకొన్నిసార్లు ఇంటర్నల్ చాయిస్ ఇస్తారు. ఇంటర్నల్ చాయిస్ విషయంలో ఓ చిక్కుంది. విద్యార్థులు చాలా మంది తొందరలో ఏదో ఒక ప్రశ్నను ఎంచుకుంటూ ఉంటారు. కొంత రాసిన తర్వాత ఇది అనవసరంగా ఎంచుకున్నామే అని బాధపడుతూ ఉంటారు. ఇంకో దాన్ని మొదలు పెడతారు. దాంతో అప్పటిదాకా ముందు ప్రశ్నకు ఉపయోగించిన సమయమంతా వృధా అవుతుంది. అందుకే ప్రశ్నని ఎంచుకునే ముందు సమాధానం ఎంతవరకు గుర్తుందో ఆలోచించుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.